పాస్టర్ అమ్మ గారికి, పాస్టర్ గారికి వందనాలండి. సంఘ బిడ్డలందరికీ వందనాలు. పోయిన ఆదివారం మరి మా కుటుంబం అంతా మరి జ్వరాలే. ముందు బాబుకి వచ్చింది, బాబుకి వచ్చిన తర్వాత నాకు వచ్చింది, తర్వాత పాపకు వచ్చింది. మొత్తం ముగ్గురికి జ్వరాలే. అసలు ఈ ముగ్గురికి జ్వరాలు అయితే అనుకున్నాను, తండ్రి ప్రభా మళ్ళీ వారం నేను మందిరానికి వెళ్ళాలి, నేను సాక్ష్యం చెప్పుకోవాలి, జ్వరాలు మళ్ళీ వారం లేకుండా నార్మల్గా ఉండే కృప దయచేయి ప్రభా అనుకున్నాను. దేవుడు మరి టెస్టులకు కూడా వెళ్ళాము. బ్లడ్ టెస్ట్కి వెళ్తే ఫస్ట్ బాబుకి వెళ్ళాం. బాబుకి వెళ్తే టెస్ట్కి వెళ్తే జ్వరం, టెస్టులకి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు అనుకున్నాను, ప్రభువా టెస్టులకి వెళ్తున్నాను, బాబుకి తగ్గుతుంది వస్తుంది జ్వరం, మరి జ్వరం తగ్గితే మరి టెస్ట్లో నార్మల్ రావాలి ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాను. దేవుడి కృప వల్ల బాబుకి అయితే ఏమీ లేదు, అన్నీ నార్మలే వచ్చినాయి. అలాగే నాకు కూడా టెస్టులకి వెళ్ళాము. నాకైతే జ్వరం వస్తే మామూలుగా ప్రైవేట్ హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన చూసి, అమ్మ నీకు డెంగ్యూ జ్వరము, జాగ్రత్తగా ఉండాలి, రెస్ట్గా ఉండాలి నువ్వు అని అన్నారు. 3 రోజులు అయితే మంచం మీదే ఉన్నాను, అస్సలు లేకలేకపోయినాను. అయితే పాస్టర్ గారికి ఫోన్ చేసి అయ్యగారిని ఇలా జ్వరం అని అంటే, అమ్మ ప్రార్థనలో మరి బ్లడ్ టెస్ట్కి వెళ్తే అనుకున్నాను, ప్రభువా మరి బ్లడ్ టెస్ట్కి వెళ్తున్నాము ఇద్దరమును, పాప నేను, రిపోర్ట్లు అయితే నార్మల్ వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. దేవుడి కృప వల్ల రిపోర్ట్లు నార్మల్ వచ్చినాయి, ఏమీ లేదు, బాగానే ఉన్నాయి అన్నారు. అసలు మరి డెంగ్యూ జ్వరం వచ్చి 3 రోజులకి నేను టెస్ట్కి వెళ్ళాను. టెస్ట్కి వెళ్తే దేవుడిని అడిగాను, ప్రభా ప్రార్థన చేసుకొని వెళ్ళాను, రిపోర్ట్లు అయితే నార్మలే రావాలి ప్రభువా, నేను మందిరంలో సాక్ష్యం చెప్తున్నాను. అలాగే దేవుడి కృప వల్ల రిపోర్ట్లు ఇద్దరికి నార్మలే వచ్చినాయి, ఏమీ లేదన్నారు. టాబ్లెట్లు వారికి ఇచ్చారు, రొంపకి దగ్గుకి జ్వరానికి అయినా ఇచ్చారు. అని నేను వేసుకోలేదు. హోమియోపతి మందుల దగ్గరికి వెళ్ళాము, 200లతో దేవుడి కృప వల్ల దేవుడు ఎంతో సహాయం చేశాడని. మరి అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మరి డెంగ్యూ జ్వరానికి మరి చాలా డబ్బులు మరి అవుతాయి, కానీ నిజంగా 200లతో అయిపోయింది. దేవుడు ఎంతో మా పట్ల దేవుడు ఎంతో సహాయం చేశాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది కాక.